మన గేమ్ చేంజర్ సినిమా నుంచి అదిరిపోయే వర్కింగ్ స్టిల్స్ అయితే రిలీజ్ అయినాయి. నిజంగా దాంట్లో మన mega power star global star Ram Charan గారు అయితే ఐఏఎస్ లుక్ లో మెరిసిపోతున్నాడు. అసలు చూడండి, అసలు ఐఏఎస్ లుక్ లో అసలు ఎంత బాగున్నాడో. రా మచ్చా మచ్చా సాంగ్ నుండి అలాగే జరగండి సాంగ్ నుంచి అయితే వర్కింగ్ స్టిల్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఇంక ఇది పక్కన పెడితే మన డైరెక్టర్ శంకర్ గారు సినిమా గురించి ఒక అదిరిపోయే న్యూస్ అయితే చెప్పాడు. అదేంటయ్యా అంటే, ఈ జనరేషన్ ఎలా ఉన్నారయ్యా అంటే సినిమా ఒక 10 నిమిషాలు బోరు కొట్టినా సరే ఫోన్లు అయితే ఓపెన్ చేసి సినిమా చూడటం మానేసి ఎవరి పనిలో వాళ్ళైతే ఉంటున్నారు. కానీ గేమ్ చేంజర్ సినిమా విషయంలో ఆ ఛాన్సే లేదంట. సినిమా చూస్తున్నంతసేపు కట్టి పడేసే స్క్రీన్ ప్లేతో సినిమానైతే రెడీ చేశారంట. ముఖ్యంగా మన డైరెక్టర్ శంకర్ గారు ఈ సినిమా ఎడిటర్ అయిన యాంతోనీ రూబెన్ గారితో కలిసి దగ్గరుండి సినిమానైతే ఎడిట్ చేపిస్తున్నాడంట. నిజంగా ఫాస్ట్ అండ్ రేసీ స్క్రీన్ ప్లేతో సినిమా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందంట. సినిమా అవుట్పుట్ మీద అయితే మన డైరెక్టర్ శంకర్ గారు అయితే చాలా అంటే చాలా కాన్ఫిడెంట్ గా అయితే కనపడుతున్నాడు. ఇంకా ఈ సినిమాలోని సాంగ్స్ కి ఏకంగా 92 కోట్లను అయితే ఖర్చు పెట్టారంట. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కూడా మనకి రేపు స్క్రీన్ మీద అయితే కనపడబోతుంది. మీకు ఆల్రెడీ దీనిపై ఒక క్లారిటీ అయితే వచ్చేసి ఉండాలి. జరగండి సాంగ్ సెట్స్ చూసుకున్నా, అలాగే నాన్న హైరానా లొకేషన్ చూసుకున్నా, మొన్న వచ్చిన దోప్ సాంగ్ సెట్స్ చూసుకున్నా, రామచ్చ మచ్చ సాంగ్ లోని గ్రాండ్ ఇయర్ చూసుకున్నా, ఇంకా తర్వాత రిలీజ్ అవబోయే అంజలి అప్పన్న గారి సాంగ్ చూసుకున్నా సరే నిజంగా విజువల్స్ అయితే వన్ ఆఫ్ the best అనే చెప్పాలి. ఇంకా ఈ గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ ని ఈ నెల 27నే రిలీజ్ చేస్తామని అయితే చెప్తున్నారు. కానీ దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా రాలేదు. 27 అంటే ఇంకా ఎన్ని రోజులు ఉందండి? మహా అయితే 2-3 రోజులు ఉందా? రేపు 25, 26, 27 అంతే కదా. కాబట్టి ఖచ్చితంగా రేపు అయితే ఈ సినిమా ట్రైలర్ కి సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే పక్కా వస్తుంది. ఇంకా రేపు కూడా అనౌన్స్మెంట్ కనుక రాకపోతే నిజంగా అది చాలా వరస్ట్ ప్లానింగ్ అనే చెప్పాలి. ఖచ్చితంగా రేపు అయితే, అసలు రేపు కాదు ఈ రోజే అనౌన్స్మెంట్ అయితే రావాలి. ఎందుకంటే pan India cinema RRR లాంటి సినిమా తర్వాత వస్తున్న సినిమాకి మినిమం ప్లానింగ్ కూడా లేకపోతే చాలా కష్టం. కాబట్టి ఈ సినిమా ట్రైలర్ అనౌన్స్మెంట్ అయితే వీలైనంత త్వరగా ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంక ఇది పక్కన పెడితే మరికొన్ని గంటల్లో మెగా పవర్ ఫ్యాన్స్ బాగా హ్యాపీగా ఫీల్ అయ్యే పిక్స్ అయితే రాబోతున్నాయి. రెడీగా ఉండండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank.